అంగలకుదురు రామాలయం tenali కి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. 75 ఏళ్లుగా ఇక్కడ సీతారాములు భక్తులకు కొంగు బంగారమై నిలుస్తున్నారు. కోరిన కోరికలు తీరుస్తున్నారు. ఇక్కడ కొలువైన రాముడికి, ఒంటిమిట్ట కోదండరామయ్యకు, భద్రాద్రి రాములోరికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఈయన పేరు వావిలికొలను సుబ్బారావు. రిటైర్డ్ తహసీల్దార్. సొంతూరు కడప. వృత్తిలో ఉండగానే ఆధ్యాత్మిక అడుగులు పడ్డాయి. ఒంటిమిట్ట కోదండరాముడి ప్రత్యక్ష దర్శనంతో పునీతుడై 9 కాండాలుగా రామాయణాన్ని రచించారు. అప్పటి నుంచి పూర్తిగా రామదాసుగా మారిపోయాడు. ఇవన్నీ ఆంధ్రావాల్మీకి బిరుదాంకితులు వాసుదాసు రాసిన రామాయణ కావ్యాలు. సుబ్బారావు ఎవరో కాదు, అక్కన్న మాదన్నల మేనల్లుడు, రామదాసుకు ముని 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 మనవడు. 500 సంవత్సరాల క్రితం భద్రాద్రి రామాలయాన్ని కట్టిన రామదాసు అంశలో పుట్టిన వాసుదాసు శిథిలావస్థలో ఉన్న ఒంటిమిట్ట కోదండరామాలయం పునరుద్ధరణను నెత్తికెత్తుకున్నాడు. వందేండ్ల కిందటే స్నేహితుడు ఇచ్చిన టెంకాయ చిప్పనే కమండలంగా చేసుకొని భిక్షాటన చేసి 1924లోనే 3 లక్షల రూపాయలకు పైగా చందాలను వసూలు చేసి ఒంటిమిట్ట ఆలయాన్ని అభివృద్ధి చేశాడు. సీతమ్మకు సొమ్ములు చేయించాడు. రాముడికి నగానట్రతో సహా రథాలు కూడా చేయించాడు. ఆలయ గోపురాన్ని, ఇతర వసతులను ఏర్పాటు చేశాడు. వందేండ్ల కిందట 3 లక్షలంటే ఇప్పుడు ఎన్ని వందల కోట్ల రూపాయలవుతాయో కదా! అలా ఆలయానికి అద్భుత నగీషులు చెక్కి tenali సమీపంలోని అంగలకుదురులో అడుగుపెట్టాడు. 75 ఏళ్ల క్రితం ఇక్కడే పీఠం ఏర్పాటు చేశాడు. శిష్య బృందాన్ని ఏర్పాటు చేసుకొని తన తదనంతరం కూడా ఇక్కడి సీతారామ ఆలయంలో నిత్య కళ్యాణం, పచ్చతోరణం అన్నట్టుగా నిత్య కైంకర్యాలు జరిగేలా తీర్చిదిద్దాడు. ఈయన పట్టాభిరామయ్య. సీతారామదాస స్వామిగా, ఆలయం షష్టమ పీఠాధిపతిగా, వాసుదాసు తర్వాత ఆరో తరం గురువుగా, ఆలయ పరిరక్షకుడుగా ఉన్నారు. ఈయన ఆలయంలోనే ఉంటూ పీఠాభివృద్ధి పనులను పర్యవేక్షించే 16 కోట్ల సార్లు మంత్రపఠనం చేసిన రిటైర్డ్ ఆఫీసర్ గోవిందరావు. ఇంతటి మహోన్నత చరిత్ర కలిగిన అంగలకుదురు కోదండరామాలయం వాసుదాసు పీఠం దర్శనం కోసం నిత్యం ఎంతోమంది భక్తులు వస్తారు. తమ కోరికలను విన్నవించుకొని నిద్రలు చేస్తారు. ఈ స్థాన బలం వల్ల ఎంతోమందికి తాము అనుకున్నవి నెరవేరాయని భక్తులు కథలు కథలుగా చెప్పుకుంటారు. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 15 వరకు ఇక్కడ అమ్మవారికి లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు, నిత్యాన్నదానాలు వైభవంగా జరగబోతున్నాయి. మీకు వీలైతే వెళ్ళి దర్శించి తరించండి. tenali బస్టాండ్ నుంచి అంగలకుదురు కోదండరామస్వామి ఆలయం కేవలం 4 కిలోమీటర్లు. వెళ్తారుగా? Exclusive on G news.